Hi friends, welcome to my channel, this Bujji Tagaram. Friends, ఎలక్షన్లో కూరుకొచ్చినాం, మా అత్తమ్మ ఇంటికి వచ్చిన. ప్రస్తుతానికి అయితే పెద్ద మనుషులు అందరూ దగ్గర దగ్గరకు వచ్చారు. మా అమ్మ, మా పెద్దమ్మ, మా అత్తమ్మ అందరు కలిసి ఏదో వంట చేస్తున్నారు. డిఫరెంట్గా అనిపించింది నాకు. ఒకసారి అదేందో అడుగుదాం రండి. ఫ్రెండ్స్, మేము వచ్చేసి మా అత్తమ్మ, వచ్చేసి మా అమ్మ, మా పెద్దమ్మ ఎవరి పనులు చూసుకుంటారు. ఏదో వంట చేస్తున్నారు. నాకు ఇదేదో అర్థమైతే ఒకసారి అడుగుదాం రండి. అత్తమ్మ, ఏం కూర చేస్తున్నాం ఇప్పుడు మనం?
మునగాకు కూర.
మునగాకు కూర. ఫ్రెండ్స్, ఎప్పుడైనా మీరు మునగాకు కూర చూసిరా? నేనైతే మునక్కాయ సాంబారు, మునక్కాయ కూర, మునక్కాయలు రకరకాలుగా చూసినా కానీ మునక్కాయ ఆకుతోని కూర చేయడం అనేది నేను ఇంతవరకు అయితే చూడలేదు. ఒకసారి ఎట్లా ఎట్లా చేస్తారో చూద్దాం రండి.
పొయ్యి మీద కళాయి పెట్టాలి, అలా నూనె పోయాలి, ఎల్లిపాయ వేసుకోవాలి, మిరపకాయలు, జీలకర్ర, ఉల్లిగడ్డ,
నూనె పోసుకున్నాము, ఎల్లిపాయ, మిరపకాయలు, జీలకర్ర, ఉల్లిగడ్డ, కొంచెం తాలింపు గింజలు కూడా వేసినావు, ఉల్లిగడ్డలు కూడా వేసుకున్నావు.
ఉల్లిగడ్డలు వేసి.
ఈ వంట మీరు ఎప్పటి నుంచి చేస్తారు?
ఏమో
నేనైతే ఇంతవరకు చూడలేదు. మరి
ఎప్పటి నుంచా? నా వయసు నుంచి చేస్తున్నా.
వయసు నుంచి చేస్తున్నాం అయితే మాకైతే తెలియదు మరి ఇంతవరకు. అయితే మునక్కాయ సాంబారు, మునక్కాయ కూర గీయే తిన్నాం మేమైతే. కానీ ఈ మునక్కాయ ఆకుతోనైతే మేమైతే ఇంతవరకు తినలేదు. మరి
మునక్కాయ ఆకుకూర అంటే అది ఒంటికి చాలా మంచిది,
ఒంటికి చాలా మంచిది అంటే దేనికి ఏమైనా తెలుసా అత్త మనకు?
నొప్పులకు అన్నిటికీ మంచిగా ఉంటుంది.
ఆయుర్వేద మందుతో సమానం అంట ఇది.
ఆయుర్వేదంతో సమానం అనమాట.
సమానం.
ఓకే ఓకే, టేస్ట్ బాగుంటుందా మరి?
టేస్ట్ సూపర్గా ఉంటుంది అయ్యా.
సూపర్ ఉంటుందా? చూద్దాం అయితే ఒకసారి తిని కూడా చూద్దాం చేయగానే.
కరివేపాకు.
తాలింపు అయితే మంచి వాసన వస్తుంది. అల్లం వేయరా ఇలా?
అల్లం వేయరు.
అల్లం వేయరు. ఫ్రెండ్స్ వచ్చేసి అమ్మ వాళ్ళు, అత్తమ్మ వీళ్ళందరూ ఉన్నారు కదా, పాతకాలం మనుషులు కాబట్టి పాతకాలం వంటలు అయితే సూపర్ చేస్తారు. నేనైతే చాలాసార్లు తిన్నాను, నాకు చాలా ఫేవరెట్ ఫుడ్స్ ఉన్నాయి. అవన్నీ కూడా ఎక్స్ప్లోర్ చేద్దాం అనుకుంటున్నా, చూడండి మీరు. మొత్తానికైతే మునక్కాయ ఆకు అయితే వేసేసారు.
ఆకు
అంటే ఆకు లేత తీసుకుంటారా? మొత్తం లేత ఉంది, లేత ఆకు మాత్రం తీసుకుంటారు.
లేతది, లేత ఇగురు,
ఇగురు, లేత ఇగురు మాత్రం తీసుకుంటారు, ముదురుది కాకుండా లేతది.
లేతది
అయితే మునక్కాయ ఆకు అనేది చేదు ఉంటుంది కదా అత్తమ్మ?
ఏముండదు, వేంపితే అయిపోద్ది.
మునక్కాయ ఆకేసేసి మూత పెట్టేసినాం. ఎంతసేపు? మెత్తగా అయిందాకనా?
మెత్తగా అయిందాక, మగ్గిందాక, అది మగ్గిందాక పెట్ట.
మగ్గిందాకే ఉంచాలి. ఫ్రెండ్స్ వచ్చేసి పల్లెటూరులో వచ్చేసి ఇప్పుడు నార్మల్గా మనకు పట్టణంలో టౌన్లలో ఆకుకూరలు అన్నీ కొనుక్కుంటారు కదా, మన పల్లెటూరులో వచ్చేసి ఈ ఎక్కడి నుంచో తేరు, వీళ్ళ ఇంట్లోనే పెంచుకుంటారు, ఇంట్లోనే ఉంటాయి. ఇంటి చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో పొలాలలో కూడా ఆకుకూరలు కనిపిస్తుంటాయి కదా, రకరకాల ఆకుకూరలు అనేవి ఉంటాయి. అవన్నీ తెంచుకొని వచ్చి వీళ్ళు డైరెక్ట్ ఇక్కడ ఇంట్లో వంట చేసుకుంటారు కాబట్టి. కానీ కొనుక్కోరు బయట, మ్యాక్సిమం కొనుక్కోరు. మనకైతే పట్టణాలలో కొనుక్కోవాల్సి వస్తుంటుంది.
మా ఇళ్ళల్లో పెంచుకుంటాం, శాలల్లో పెంచుకుంటాం.
ఎన్ని ఎకరాలు ఉందా మనకి చాను?
మాకు ఎకరాలు ఏమి లేవయ్యా, ఎన్ని లేవు. వేరే వాళ్ళ ఎకరాలలో తెచ్చు, వేరే వాళ్ళ శాలల్లో తెచ్చుకుంటాం.
మీకు లేదా ఎకరాలు?
మాకు లేవు ఎకరాలు.
ఇక ఈ 2 రోజులు అయితే మంచిగా ఆకుకూరలు మొలుస్తాయి. చెంచల కూర, దొగ్గల కూర, పాయల కూర, బంకొంటి కూర అవన్నీ మొలుస్తాయి. చాలా పోతాము,
ఏరుకొచ్చుకుంటాము.
కోసుకొచ్చుకుంటాము మంచిగా చిన్న చిన్న మొక్కల కాడ నుంచి ఆకుకూరలు చేసుకుంటాం అంతే.
అంతే, కొనుక్కొచ్చుకోరు బయట ఎక్కువ.
మేము కొనుక్కొచ్చుకోము.
వానలు స్టార్ట్ అయితే కూరలు స్టార్ట్ అవుతాయి.
ఎక్కువ ఆకుకూరలే తింటాం.
ఫ్రెండ్స్ మొత్తానికి అయితే వర్షాకాలం స్టార్ట్ అవుతుంది. అసలు ఇప్పుడు ఇక ఇప్పుడు పొలాలు కూడా కోసేసిర్రు మొత్తం, మడికట్లలాగా ఇంకా చెట్లు అన్నీ మొలుస్తుంటాయి.
ఆకుకూరలు.
అక్కడ నుంచి తెచ్చుకుంటా అని చెప్తున్నారు.
మూత తీసి అప్పుడప్పుడు కలుపుకోవాలి మాడకుండా.
కలుపుకోవాలని చెప్పావా?
మాడకుండా.
అడుగు పట్టకుండా కలపాలి.
ఆహా, ఓకే, అడుగు పట్టకుండా కలుపుకోవాలి.
మగ్గిందాకా కలుపుకోవాలి.
అంటే ఇది నార్మల్గా మన తోటకూర పాలకూర చేసినట్టే అట్లనే.
అట్లనే.
అయితే ఇది చేదుగా ఉంటుంది కాబట్టి కొంచెం చింతపండు వేయాలి.
కొంచెం చింతపండు వేసి
కొంచెం చింతపండు వేస్తే ఆ చేదుతనం అనేది పోద్ది.
కవర్ అయింది.
ఇప్పుడు ఆల్రెడీ ఈ ఫ్రైలోనే మొత్తము ఆ చేదు అనేది ఇరిగిపోద్ది. తర్వాత కొంచెం చింతపండు వేస్తే ఇక మొత్తం మంచిగా అయిపోతుంది.
మాడకుండా అప్పుడప్పుడు కలుపుతుండాలి.
ఇంకా అప్పుడప్పుడు కలుపుతుండాలి,
మంచిగా అయింది వేగిందాకా కలపాలి.
మంచిగా వేగాలి. ఇక అందరు గ్యాదర్ అయ్యారు పొరగాళ్ళు అందరూ కూడా. ఎక్కడ లేని ఇక మొత్తం ఊర్లో మళ్ళీ పట్టణాల నుంచి అందరు జాబులు చేసే వాళ్ళు అందరూ పోరగాళ్ళు అందరూ ఇక్కడికి వచ్చేస్తారు ఊర్లకి. మాకు ఈ 2 రోజులు మంచిగా పండగే, మస్తు ఎంజాయ్మెంట్ ఉంటుంది.
ఓటేసినాము, వచ్చినాము, మునగాకు కోసుకున్నాము, కూర చేసుకుంటున్నాము అంతే.
అంతే.
మధ్యాహ్నం భోజనం చేయాలి ఇప్పుడు.
మధ్యాహ్నం అన్నానికి
మధ్యాహ్నం పోయడానికి అది రెడీ చేసుకుంటారు. ఇప్పుడు ఆ కూరలో కారం వేసే ముందు ఎట్లా వేస్తారు?
కారం వల్ల ఎల్లిపాయ వేసి దంచాలి.
ఆహా, ఓకే, అంటే ఎల్లిపాయ కారం టైపు.
మా ఎల్లిపాయ కారం
ఎల్లిపాయ కారం టైపు ఉత్త మన నార్మల్గా ఈ కారం ఉంది కదా, ఈ మన కూరలో వేసే కారం, ఆ కారంలోకి కొంచెం కారం తీసుకొని ఆ కారంలోకి ఎల్లిపాయలు వేసి దంచాలంట.
దంచాలి,
ఎల్లిపాయ కారం లేక దంచి ఆ ఎల్లిపాయ కారం తీసుకొచ్చి వేయాలా?
వేయాలి.
Okay okay.
ఇంకో చింతపండు రెమ్మలు వేయాలి.
అప్పటికే ఫస్ట్ తాలింపులో ఎల్లిపాయలు వేసినాం కదా.
వేసినాం కానీ ఎల్లిపాయ కారం అయితే మంచిగా ఉంటుంది.
ఆహా, ఇప్పుడు చింతపండు వేసింది కొంచెం.
అది ఉందిగా ఒకటి ఈడ.
ఫ్రెండ్స్ చూస్తారు కదా, కారం వేసుకుర్రు,
తేనా ఇంక తీస్తానా?
కారం ఎక్కువ అవుతుంది.
దంచు దంచు దంచు.
ఎక్కువ అవుతుంది
ఎక్కువ అయితే పక్కన తీద్దాం.
కారం వేసుకుర్రు, ఎల్లిపాయలు కూడా వేసిర్రు.
ఎల్లిపాయలు కూడా వేసినాం ఇలా. ఇంకా దంచాలి ఇలా దంచి దంచి ఇక
ఇక దంచాలి ఎల్లిపాయ కారం లెక్క మంచిగా. అదే ఉత్తానే ఇట కూడా తినొచ్చు ఎల్లిపాయలు వేసుకుని కారంలో.
ఉత్తగా కూడా తినొచ్చు.
అలా టమాటాలు కూడా ఏమయ్యారు, ఓన్లీ చింతపండు వేయాలి అలా.
ఆహా, మునక్కాయ ఆకుకూరల టమాటాలు లాంటివి వేయరంట, ఓన్లీ చింతపండు వేస్తారంట.
చింతపండు చాలుతాయి. ఇలా కారము సరిపోయేంత వేసుకోవాలి.
ఎల్లిపాయ
ఎల్లిపాయ వేసి దంచాలి.
ఎల్లిపాయ కారం అనమాట. ఓకే.
ఎల్లిపాయ వేసి దంచి సరిపోయేంత వేసుకోవాలి. కొద్దిగా ఉప్పు వేసుకోవాలి సరిపడంత.
లాస్ట్లో ఇక సరిపోయేంత ఉప్పు వేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, నేనైతే రెడీగా ఉన్నా, మంచి గుమగుమలు వస్తున్నాయి. ఎప్పుడు తిందామని ఇంకో ప్లేట్ కూడా తెచ్చుకున్నా. ఇప్పుడే టేస్ట్ చేద్దాం అసలు ఎట్లా ఉంది. నేనైతే ఇంతవరకు తినలేదు. అయిపోయిందా అత్తమ్మా? ఎంతసేపు పడుతుంది ఇక?
సరిపోయింది, అయిపోయింది.
అయిపోయిందా?
తెచ్చుకో.
అన్నం వేసుకొచ్చుకోనా? అన్నం వేసుకొచ్చుకుంటా. అత్తమ్మ అయిపోయిందా?
అయిపోయింది.
ఫ్రెండ్స్ మొత్తానికి అయితే అయిపోయింది, కర్రీ రెడీ అయిపోయింది. తిని చూద్దాం. మొత్తం కలిపేద్దాం.
ఆహా, వాసన మాత్రం అద్దరిపోతుంది, ఎల్లిపాయ కారం వాసన వస్తుంది. అద్భుతంగా ఉంది, సూపర్ ఉంది, మంచిగా ఉంది అత్తమ్మ, నిజంగా బాగుంది, నిజంగా బాగుంది.
మంచిగానే ఉంటుంది అంటే. నేను చేస్తా, అప్పుడప్పుడు చేస్తా.
కాకపోతే ఆ టేస్ట్ కొంచెం నవలాలి కదా, నవిలాగా తెలుస్తుంది ఎమ్మటే తెలియదు.
ఆకలి
టేస్ట్ చేయరు ఒకసారి,
ఇక పోదా నీళ్ళు అయ్యారుతాయి కల్లా.
ఫ్రెండ్స్, ఆకుకూరలో ఒక బెస్ట్ ఫ్లేవర్ అనుకోవచ్చు దీన్ని.
అమ్మో నాయన, అబ్బా
అదిరిపోయింది.
చాలా బాగుంది ఫ్రెండ్స్, ట్రై చేయండి. చాలా ఈజీ ప్రాసెస్. మనకు నార్మల్గా ఆకుకూరలు మనం ఎట్లా చేసుకుంటామో as it is same process ఉంది. కాకపోతే కారం కలిపేటప్పుడు కొంచెం డిఫరెంట్ డిఫరెంట్, ఆ చింతపండు వేసేది ఒకటి, నెక్స్ట్ ఆ కారము బదులు ఆ కారంలో ఎల్లిపాయ కారంలాగా దంచేయడం అనేది అద్భుతంగా ఉంది. టేస్ట్ మాత్రం సెట్, ట్రై చేయండి ఫ్రెండ్స్.
అల్ల పెట్టుకో పట్టి అడుగునా
I'm this type of body, only this curry when I eat coming this.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
I'm this type of body, only this curry when I eat coming this.
అడుగునా.
అచ్చా, that I think what what.
Friends, ఇటువంటి కర్రీస్ మీరు కూడా చేసుకోండి, చాలా ఈజీ ప్రాసెస్ ఉన్నది. ఇంకోటి ఏంటంటే హెల్త్కి మెయిన్ చాలా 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 మంచిది. మునక్కాయ చెట్లు మీరు చూసే ఉంటారు, మనకు నియర్ బై చాలా దొరుకుతుంటాయి. అందులో ఇగురుతో చేస్తారు కర్రీ మాత్రం అద్భుతంగా ఉంది, చాలా మంచి టేస్ట్ ఉంది. చెప్పా
సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీకు ఒక సస్పెన్స్ ఏంటంటే నెక్స్ట్ వీడియో మీరు ఊహించండి, ఇప్పటివరకు చూడండి, ఎప్పుడో చూసినట్టే ఉంటుంది కానీ ఉంటుంది. హైదరాబాద్లో ఉన్న పెద్ద మనుషుల కోసం ఇలాంటి కర్రీ చాలా ఉపయోగపడతాయి. You have to try in your home. మీకు ఒకవేళ కావాలంటే మా ఊరికి వచ్చేసేయండి. మా ఊరి పేరు మేడారం, నల్గొండ జిల్లా కాదు, పెద్దడిసలపల్లి మండల్, 160 కిలోమీటర్లు హైదరాబాద్ నుంచి.
మండలేం అసలు అయిపోయింది, ఇంకొంచెం వేసుకుంటా, బాగుంది టేస్ట్.
ఇలాంటి వీడియోల కోసం మేము ఇలాగే చేస్తుంటాం. మీ ఎంకరేజ్ మాకు చాలా కావాలి, సారీ ఎంకరేజ్మెంట్ మాకు చాలా కావాలి. మళ్ళీ చెప్తా బావా, పైన డైలాగులు అసలు లేదు బావా.
మరి ఎలా అనుకున్నావే, నన్ను ఎక్కిరిస్తున్నావుగా, నన్ను ఎక్కిరిస్తున్నావుగా.
వస్తుంది మైక్ పెడతారా?
చెప్పు.
నెక్స్ట్ మా ఊరు తరపున, సారీ మళ్ళీ ఒకసారి చెప్తా, నెక్స్ట్ మా ఊరు నుంచి మీకు ఒక మంచి అప్డేట్ వస్తుంది. మేడారం మా విలేజ్.
30 చెప్పినా అయ్యే చెప్పిన మేడారం మేడారం అని.
ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ గంట కూడా కొట్టండి. బాయ్, జై హింద్.